పాలిసెట్ తుది దశ కౌన్సిలింగ్ ముగిసిన నేపథ్యంలో మిగిలి ఉన్న సీట్లను స్పాట్ అడ్మిషన్ విధానంలో భర్తీ చేయనున్నట్టు సాంకేతిక విద్యాశాఖ సంచాలకులు, అడ్మిషన్ల కన్వీనర్ గుమ్మల గణేష్ కుమార్ తెలిపారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్లలో మిగిలి ఉన్న సీట్లను పాలిసెట్ అర్హత కలిగిన, అర్హత లేని అభ్యర్థులచే ఆయా పాలిటెక్నిక్ల స్థాయిలో భర్తీ చేస్తారన్నారు. పాలిటెక్నిక్ కోర్సుల్లో చేరాలనుకునే విద్యార్థులు ఖాళీ సీట్ల కోసం సంబంధిత పాలిటెక్నిక్ ప్రిన్సిపాళ్లను సంప్రదించి స్పాట్ అడ్మిషన్ల కోసం దరఖాస్తులు సమర్పించాలన్నారు. ఆయా పాలిటెక్నిక్లలో అందుబాటులో ఉన్న సీట్ల వివరాలను శాఖలు, కేటగిరీల వారీగా జులై ఇరవై ఏడున నోటీస్ బోర్డులో ప్రదర్శిస్తారన్నారు. ఒరిజినల్ సర్టిఫికెట్లు, నిర్దేశించిన రుసుముతో జులై ముప్పై ఒకటిన వ్యక్తిగతంగా విద్యార్థులు సీటు ఆశిస్తున్న పాలిటెక్నిక్లకు హాజరు కావాలని కన్వీనర్ స్పష్టం చేశారు. పాలిసెట్ కౌన్సిలింగ్ ద్వారా ఇప్పటికే కేటాయింపు పొందిన కోర్సులో ప్రవేశం తీసుకున్న అభ్యర్థులు స్పాట్ అడ్మిషన్కు అర్హులు కాదన్నారు. ఈ స్పాట్ అడ్మిషన్ ద్వారా ప్రవేశం పొందని అభ్యర్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తించబోదని గణేష్ కుమార్ వివరించారు.